పట్టణంలో జరిగిన పన్నెండవ ఆంధ్రప్రదేశ్ క్లాసిక్ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో మరి ఈ హనుమాన్ జంక్షన్ నుంచి ఇక్కడున్న పవర్ లిఫ్టర్స్ అందరూ కూడా పార్టిసిపేషన్ చేసి కొంతమంది బంగారు పతకాలు, కొంతమంది సిల్వర్ పతకాలు, కొంతమంది బ్రాంజ్ పతకాలు సంపాదించి ఈ పట్టణానికి ఎనలేని పేరు ప్రఖ్యాతులు తీసుకుని వచ్చారు. మరి జిమ్ వారు అందరూ కూడా వారిని పెద్దవారిని అందరినీ పిలిచి వారితో ఒక అభినందన ఏర్పాటు చేసినందుకు సంతోషిస్తూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక పేరు ప్రఖ్యాతులు గాంచిన కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ గారు శ్రీ చలసాని ఆంజనేయులు గారి వేదికపైకి సగర్వంగా సవినయంగా మీ యొక్క హర్షధ్వానాల మధ్య ఆహ్వానిస్తూ వారి అలాగే ఈనాటి కార్యక్రమానికి గెస్ట్ ఆఫ్ ఆనర్ విచ్చేయాల్సిందిగా కేతినేని తేజమూర్తి గారు, శ్రీలక్ష్మి బాలాజీ కన్స్ట్రక్షన్ అధినేత వారిని వేదికపైకి సగర్వంగా సవినయంగా మీ యొక్క హర్షధ్వానాల మధ్య ఆహ్వానిస్తూ, అలాగే మరొక గెస్ట్ ఆఫ్ ఆనర్ విచ్చేయాల్సిందిగా డాక్టర్ కోటి గారు, అశోక్ గారు, కోటి అశోక్ గారు వారి వేదికపైకి సగర్వంగా ఆహ్వానిస్తూ, వారు నిత్యం కూడా ఇదే జిమ్లో ప్రాక్టీస్ చేస్తూ ఆరోగ్యం యొక్క ఇంపార్టెన్స్ ని హనుమాన్ జంక్షన్ ప్రజలకు తెలియజేస్తున్నారు. అలాగే సంపాదించిన దివంగత మా శిష్యుడు బాధాకరం చెప్పుకోవడం కూడా వీరమాచినేని రఘురామ్ గారు దివంగతులయ్యారు. వారి యొక్క తల్లి గారైన వీరమాచినేని వాణి గారు వేదికపైకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. అట్లాగే డాక్టర్ పంచకర్ల చక్రవర్తి గారిని కూడా వేదికపైకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. మరి చేయలేము జై జై ఉంది ఉంది ఇంకో చైర్ ఉంది. ఎవరు బాయ్స్?
నేను యాక్చువల్గా అంటే జిమ్ is అంటే జిమ్ అంటే ఇందాక మూర్తి చెప్పినట్టు జిమ్ అంటే అది ఎవ్రీథింగ్. నా ఉద్దేశంలో అది ఒక డిసిప్లిన్. ప్రతి ఇందాక డాక్టర్ గారు చెప్పారు, అశోక్ గారు చెప్పారు, మూర్తి గారు చెప్పారు, జిమ్కు రావడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆరోగ్యం ఒకటే కాదు, ఆరోగ్యం, దానివలన ఒక డిసిప్లిన్, ఒక టైం సేవ్. ఎందుకంటే నేను యాక్చువల్గా నాకు మా జిత్తు బాగా పెరిగిపోతున్నా ఏం చేయాలి నాకు అనిపించింది. లైఫ్లో చాలా మిస్ అయ్యాం ఇప్పుడు దాకా జిమ్కి రాకని నేను అనుకున్నాను, ఫస్ట్ పాయింట్. సెకండ్, నేను జిమ్కి రావడం వల్ల చిన్నపిల్లలు మీరందరూ కూడా చూసి ఎస్ మనం ఎందుకు చేయలేము. నేను అనుకున్నా ఫైవ్ సిక్స్టీ కేజెస్ అదే తను బాల తను చేశాడు, మనం ఎందుకు చేయలేము? ఎస్, రేపు పొద్దునే మనం చేయాలి. Ambition is most important. ఎప్పుడు చేయగలం ఎప్పుడు చేయలేము అనేది డిఫరెంట్, ఇండెఫినెంట్. మనం చేయగలం అనేది ఒక ఖచ్చితమైన ఒక పట్టుదల వస్తుంది. అది ఎదుటాలను చూసి మనం చేయలేకపోతున్నామేమో అని సిగ్గుపడైనా కొంచెం చేస్తాం. Whatever it may be, ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా పది మందితో కలిసి పనిచేయడం వల్ల ఒక యూనిటీ, ఏదైనా ఒక వ్యవస్థలో పది మంది కలిసి పనిచేయడం వల్ల మనం చాలా నేర్చుకోగలుగుతాం. ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర సంథింగ్ ఉంటాయి. ఆ సంథింగ్ని మనం చూసి నేర్చుకోగలిగినాడు మీరందరూ కూడా చిన్నపిల్లలు స్టూడెంట్ లైఫ్లో ఉన్నాడు, జీవితంలో చాలా పైకి రావాల్సిన వాళ్ళు, మీరందరూ కూడా ఖచ్చితంగా ఇన్స్పైరబుల్. మీరు దీని వలన చాలా ప్రసన్న. నేను చూశాను, నేను ఫస్ట్ టైం నా ఇంటికి వచ్చి నాకు చెప్పినప్పుడు నేను చూసి తర్వాత జిమ్కి వచ్చి చాలా డిసిప్లిన్ క్యాండిడేట్. నాకు దొరబాబు ఏంటి ఇప్పుడు మీకు చాలా బాగా, నేను పొద్దున్నే వస్తే మాకు మాస్టర్స్ ఇందాక అదే రంగారావు అంటున్నాడు, ఏమంటే మీరేం మాట్లాడట్లేదు, మీకేం వీళ్ళంతా గురువులు కదా, అందుకని మీరు మీద కూడా కాము. ఎస్, ఖచ్చితంగా వాళ్ళు టీచర్స్, వాళ్ళు లెర్నర్స్, మనం నేర్చుకునే వాళ్ళం. వాళ్ళు కూడా చాలా ఒక మనిషికి సిన్సియర్గా పనిచేయాలనే తపన ఉంది. మూర్తి గారు మీరు చేసే కోఆపరేషన్ కొంచెం రైట్ పర్సన్. మన జంక్షన్లో మనం ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రసన్న దొరబాబును కరెక్ట్గా చూస్ చేసుకున్నావు. నేను చూస్తున్నాను, నేను పది రోజుల నుంచి is the right person. అంటే మనం సిస్టంలో మనతో పాటు ప్రయాణం చేసేవాళ్ళు కూడా ఆ స్పిరిట్ ఉండాలి. ఖచ్చితంగా మీరు అందరికీ ఆ స్పిరిట్ ఉంది. హనుమాన్ జంక్షన్ ఇది గుడ్ సెంటర్. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెట్టావు కానీ బలరాం పుణ్యం అంట it's good centre. ఎందుకంటే మంచి ఫ్యూచర్ ఉంది ఇక్కడ కూడా, చాలా ఇండస్ట్రీస్, చాలా భవిష్యత్తు, ఇంకా చాలా బ్రహ్మాండమైన సిటీ ఉంది. ఇందాక వెంకటేశ్వర గారు చెప్పినట్టు మేమందరం కోఆపరేట్ చేస్తాం. మీరు ఎట్టకు ఆ డాక్టర్ హాస్పిటల్ అధినేత ఇక్కడే ఉన్నాడు, మీకు అసలు కంపెనీ మీ అధినేత ఇక్కడే ఉన్నాడు. ఆల్రెడీ నీవు చేయాలి కానీ నీకు చేయగలిగినంతటువంటి ఎంకరేజ్మెంట్ చేయడానికి అందరూ ఉన్నారు. ఆ వాణి ఇంకా వాళ్ళ ఫాదర్ నుంచి వాళ్ళు they are right persons. వాళ్ళు ఒక సర్వీస్ మోటివ్ ఫ్యామిలీ అది. అది ప్రసాద్ గారు అవ్వచ్చు, వాణి అవ్వచ్చు, వాళ్ళ అబ్బాయి బలరాం అవ్వచ్చు, that is different candidate ఖచ్చితంగా. రఘురామ్ సారీ రఘురామ్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఒక స్పిరిట్ఫుల్ క్యాండిడేట్. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా దీని అవకాశం తీసుకుని ఇంకా what is the better మీరు అన్నట్టు ఒక డాక్టర్స్ తీసుకుని ఫుడ్ దీంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా తీసుకుని ఇంకేం చేయగలం ఇంకేం చేయగలం చూసి ఆ టైమింగ్స్ కూడా చూసి నేను మూర్తి గారు చెప్పాడు, లేడీస్ కూడా సపరేట్గా చేద్దామని అనుకున్నాను, నన్ను అడిగాండి, నేను చేద్దామని అనుకున్నాను, మొదలు పెడతాను అనుకుంటే it's good. ఖచ్చితంగా అటు పక్కన కూడా ఎక్స్పెన్షన్ చేసి ఆడపిల్లలకి సపరేట్గా పెట్టి ఆ ట్రైనర్స్ కూడా పెట్టి డబ్బులు అనేది పెద్ద ఇదైన విషయం కాదు. ఎందుకంటే ఇవాళ లక్షలు ఖర్చు పెడుతున్నాం. హాస్పిటల్కి వెళ్తుంటే డబ్బులు చూస్తుంటే భయం వేస్తుంది. నేను మీడియా మిత్రులు కూడా చెబుతున్నా, ఇది చాలా అవసరం. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు, అశోక్ గారు చెప్పినట్టు ఇది చాలా నీడ్. అంటే వయసు నేను చూస్తూ ఉంటా కొంతమందిలో. నాకు ఇందాక రంగ అశోక్ గారు చెబుతున్నాడు, నాకు అరవై నాలుగు ఏళ్ళు అండి, నేను మాకు అరవై దగ్గరలోకి వచ్చినాం మేము కూడా. నేను డెబ్బై ఐదు, చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు, నేను డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఏళ్ళ చూసా. అంటే daily daily yoga, daily exercise, daily gym, ఆ టైమింగ్స్ ఆ టైమింగ్స్ చేసిన లైఫ్లో సక్సెస్ అవుతారు. నేను చూశాను, వితౌట్ పొద్దున్న ఎనిమిదింటికి లేకటం, తొమ్మిదింటికి లేకటం, ఆ టైమింగ్స్ మిస్ అవటం చేస్తే మీ జీవితంలో చాలా ఫెయిల్ అవుతారు. ఆ టైమింగ్స్ని కనుక మనం పంక్చువల్గా కనుక చేసుకుని మీరు చేస్తే జీవితంలో చాలా సక్సెస్ అవుతారు. నాకు చిన్నపిల్లలు అందరూ చూస్తుంటే జిమ్కి వస్తే కూడా
కొంచెం వెనక్కి వెళ్ళమంటారా?
చాలు చాలు,
వాణి గారు రావట్లేదు కదా.
ఇటు చూడండి అందరూ.
చక్రవర్తనా.
పని ఫోన్
లేదంటే లోపలికి వెళ్దాం.
ఆ, కూర్చో.
ఉండు బాబు, బాబు ఉండు, ఉండు అక్కడ.
ఏం అవ్వదు. ఒక్క నిమిషం.